సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ నెల పంతొమ్మిదిన జరిగే సిపిఎం జిల్లా మహాసభను విజయవంతం చేయాలని బోయిన్పల్లి మండల సిపిఎం నాయకులు గురజాల శ్రీధర్ అన్నారు. బోయిన్పల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఈ నెల పంతొమ్మిదిన ఉదయం పది గంటల వరకు ఆర్డీఓ కార్యాలయం దగ్గరికి చేరుకొని ప్రదర్శన ఊరేగింపును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హమాలీ కార్మికులు చంద్రగిరి లచ్చయ్య, ఎడపల్లి సీను, పొత్తూరి రాములు, పొత్తూరి నరసయ్య, ఎడపల్లి నాగరాజు, దాసరి ప్రభాకర్, చంద్రగిరి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పంతొమ్మిది తారీఖు నాడు జరిగే జిల్లా సిపిఎం పార్టీ మహాసభలను ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రం వ్యవసాయ మార్కెట్ బీట్ లోపట హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపట సిపిఎం పార్టీ మహాసభల కరపత్రం నేడు ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ నెల పంతొమ్మిది తారీఖు నాడు మంగళవారం రోజున పెద్ద ఎత్తున rajannasiricilla జిల్లా కేంద్రంలో కార్మిక వర్గం పార్టీ అయినటువంటి కమ్యూనిస్టు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం మహాసభలు మూడవ మహాసభలను విజయవంతం చేయాలని ఇలా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ జిల్లా లోపల ఉన్న అన్ని రంగాల కార్మికులు, హమాలీ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ రంగం కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, బీడీ మహిళా కార్మికులు ప్రతి ఒక్క రంగం నుంచి పెద్ద ఎత్తున సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఉదయం పది గంటలకు వచ్చి ప్రదర్శన ర్యాలీ ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున కార్మిక వర్గం పార్టీ కాబట్టి, కర్షకుల పార్టీ కావ పార్టీ కాబట్టి పేద ప్రజలకు పేద ప్రజల హక్కుల కోసం, కార్మిక వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న పార్టీ ఏదైనా ఉన్నదంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు మహాసభలు విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కార్మికుడు బాధ్యత తీసుకొని ఖచ్చితంగా విజయవంతం చేయాలని సందర్భంగా ఈ మండలం లోపల ఉన్నటువంటి హమాలీ కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ప్రతి రంగం కార్మికులను పేరు పేరున సిపిఎం మండల పార్టీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిరంతరం వారి హక్కుల కోసమే పోరాడుతున్న పార్టీ కాబట్టి ఖచ్చితంగా మీ వంతు బాధ్యతగా ఆ రోజు పొద్దున ఉదయం తొమ్మిది పది గంటల వరకు సిరిసిల్ల ఆర్డీఓ కార్యాలయం కాడికి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది కాబట్టి విజయవంతం చేయాలని చెప్పి, అలాగే ఆ రోజు రాష్ట్ర సిపిఎం పార్టీ కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు కూడా విచ్చేస్తున్న సందర్భంలో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా కార్మిక వర్గం ఒక మూటి మీద ఉండి ఖచ్చితంగా మా కోసం పోరాటం చేసే పార్టీ అని అనుకోని ఖచ్చితంగా ఉదార భావంతో ఖచ్చితంగా ఆ రోజు పెద్ద ఎత్తున రావాలి, విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరొక్కసారి మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ మండలం లోపల ఉన్న కార్మిక వర్గానికి పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.